మొన్న శ్రీధర్ బాబు గారు రిలీజ్ చేసిన దాంట్లో రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు చూస్తే సగానికి సగం పడిపోయి ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు. ఉపాధి అవకాశాలు సగం పడిపోయినాయి, పెట్టుబడులు సగం పడిపోయినాయి. దానికి కారణం ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పేరుకి ప్రచారం చేసుకుంటున్నది కానీ వాస్తవాలను దాపెడుతున్నది. మనం చూసినాం, దావోస్కి వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి గారు చాలా ప్రచారం చేసుకున్నారు. గోధి ఇండియా అనే సంస్థ వచ్చి ఇక్కడ వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నది అని ప్రచారం చేస్తే అప్పుడే యాన్యువల్ స్టేట్మెంట్ కూడా విడుదల చేయడం జరిగింది. గోధి అనే సంస్థ దానికి కేవలం ఇరవై లక్షల రూపాయల annual profit and loss statement చూపెట్టి మరి మేము చెప్పినాం చాలా క్లియర్గా, కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయల ప్రాఫిట్ అండ్ లాస్ యాన్యువల్ వ్యాపారం చేస్తున్న ఒక సంస్థ ఇన్ని వేల కోట్లు ఎట్లా పెడుతుంది రేవంత్ రెడ్డి గారు అని అంటే దాని గురించి గప్చుప్. ఆ తర్వాత మూసి లక్ష యాభై వేల కోట్లు అంటారు, యాభై వేల కోట్లు అంటారు, ఇష్టం వచ్చినట్టు దాని సంఖ్య చెప్తున్నారు. ఆ మూసి విషయం మీద కూడా రేవంత్ రెడ్డి గారు ఇక్కడనే సెక్రటేరియట్లో మెయిన్ హార్ట్ అనే ఒక సంస్థతోని సమావేశం పెట్టిండ్రు, వాళ్లకు మూసి ప్రాజెక్టుని కట్టిపెట్టడానికి. ఆ సంస్థ పాకిస్తాన్ నుంచి అక్కడున్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీసు, అక్కడున్న ఫెడరల్ ఏజెన్సీసు వాళ్ళ మీద లుకౌట్ నోటీస్ పెట్టింది. మూడు వేల కోట్ల అక్కడున్న వాళ్ళ ప్రభుత్వ డబ్బులను తీసుకొని దోచుకొని పరారైపోయినరు, మళ్ళీ తిరిగి వస్తలేరు అని. ఈ రెండిలా ఉంటే నిన్న అన్ని పేపర్లు, ఇవాళ పొద్దున ఉదయం పేపర్లు అన్ని, నిన్న రాత్రికి రాత్రి ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఒక ప్రకటన రాగానే పాపం మన రాష్ట్ర మీడియా వాళ్ళందరూ కూడా ప్రధాన పత్రికల్లో ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల పెట్టుబడి వాల్ష్ కర్రా ఒప్పందం, సాక్షి ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల పెట్టుబడి వాల్ష్ కర్రాతో ఒప్పందం, పయనీర్ వాల్ష్ కర్రాతో ఒప్పందం, Hindu Walsh Karra holdings to invest, Deccan Chronicle Walsh Karra to invest, Eenadu ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు, ఫ్రంట్ పేజ్ ఆంధ్రజ్యోతి, తెలంగాణ స్టార్టప్లో వాల్స్ కర్రా ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు. పాపం టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళైతే ఏకంగా banner item, U S firm Walsh Karra holding to invest over eight hundred crores in Telangana startups.
గింత ఎనిమిది వందల కోట్ల పెట్టుబడి ఇక్కడికి తీసుకొని వచ్చిర్రు, ఈ వాల్ష్ కర్రా హోల్డింగ్ ఎవరబ్బా అని కొంత ఈ కంపెనీ గురించి సర్వే ప్రయత్నం చేసినాం. ఎందుకంటే మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ప్రచారం గొప్పగా చేస్తారు మహిళల విషయం మీద. బస్సు స్కీమ్ మహిళల కోసం తెచ్చినాం అని ప్రచారం చేస్తారు. అందులో టికెట్ కాంట్రాక్ట్లు, టికెట్ల గొడవలు, ఇవాళ పురుషులు కూడా వాళ్ళు చెప్తున్నారు అన్న మాకు కూడా ఉచిత టికెట్ ఇస్తున్నారు, జీరో టికెట్ ఇస్తున్నారు అనేసి. ఇదే కాకుండా రెండు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఇస్తాము అని చెప్పారు. మహిళలు అనగానే రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేస్తారు. ఇందులో కూడా ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు వి హబ్బు మహిళలతో కలిసి రేపు ఐదు సంవత్సరాలు వాళ్ళ కోసం వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఈ వాల్ష్ కర్రాతో ఒప్పందమని ముఖ్యమంత్రి గారి కార్యాలయం చేసింది. మేము కూడా సంతోషం, ఎందుకంటే కేటీఆర్ గారు నిన్ననే ఆల్ the best కూడా చెప్పిర్రు ముఖ్యమంత్రి గారి బృందానికి. ముఖ్యమంత్రి గారు అమెరికాకి బయలుదేరిర్రు బృందం, ముఖ్యమంత్రి గారి తమ్ముడు కొండలు గారు ఆస్ట్రేలియాకి బయలుదేరిర్రు బృందం. మరి ఏం పెట్టుబడులు తీసుకురావడానికో. ఇంకొక రాజకీయ నాయకుల బృందం ప్యారిస్ ఒలింపిక్స్ కి పోయిర్రు, అందులో క్రీడాకారులు ఎవరు లేరు, మాజీ క్రీడాకారులు లేరు, పోయినరు రాజకీయ నాయకులు. ఇట్లా రకరకాల చోట్లకు బృందాలు పోయినరు. పోయినప్పుడు అరే ఏమన్నా నిజంగానే రాష్ట్రానికి మంచి పెట్టుబడి తీసుకొని రావాలి అని కేటీఆర్ గారు కూడా ఆల్ the best చెప్పారు. అయితే కాగ్నిజెంటు ఎక్స్పాన్షను ముందున్న పెట్టుబడులు ఇక్కడ ఒకవేళ విస్తీర్ణ పెంచుతున్నారా అంటే దాన్ని స్వాగతిస్తాం. కానీ కొత్త కంపెనీలు వస్తున్నప్పుడు, కొత్త కంపెనీలు మీరు తెస్తున్నప్పుడు కేవలం ప్రచార ఆర్భాటం కోసమే ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు అని మీరు మళ్ళా ఇంకొక బోగస్ కంపెనీకి ఎంట్రీ ఇస్తే ఎట్లా? ఇది ఈ కంపెనీ వాల్ష్ కర్రా హోల్డింగ్స్, దాని ఇన్కార్పొరేషన్ డేట్ చూస్తే ఆరు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు. ఇదే సంవత్సరంలో కేవలం నాలుగు నెలల ముందు ఆరంభమైన ఈ కంపెనీ వాల్ష్ కర్రా హోల్డింగ్స్, దాంట్లో ఇద్దరే ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు. పోనీ ఎన్ని షేర్స్ ఉన్నాయబ్బా, మస్తు పెద్ద కంపెనీ కావచ్చు, ఇద్దరు చాలా షేర్స్ కొన్నారు అని అనుకుంటే చెరొక యాభై. గ్రెగ్ వాల్ష్ బిల్గేట్స్ రేంజ్లో, ఎందుకంటే ఇక్కడ మనకు ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు పెడుతున్నారు ఈ గ్రెగ్ వాల్ష్ గారు. ఎంత షేర్ ఉందబ్బా ఇంట్లో అనుకుంటే యాభై షేర్లు. ఈ ఫనీ కర్రా గారు వారికి ఇంకొక యాభై షేర్లు, ఇద్దరే యాభై షేర్లు. యాన్యువల్ స్టేట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా అంటే యాన్యువల్ స్టేట్మెంట్స్ ఏమీ లేవు, ఎలాంటి రిపోర్టు లేదు, వాళ్ళ పాత ట్రాక్ రికార్డ్ లేదు.